పెట్టకముందే కారిపోయే బడాబాబులకు బార్లీ పాయసాన్ని తయారు చేసి చూపిస్తాను. ఈ పాయసాన్ని విడిచిపెట్టకుండా ఒక 40 రోజులు కంటిన్యూగా చేసుకొని తిన్నారంటే వీర్యం గట్టిపడి శరీర వేడి తగ్గి వీర్యం త్వరగా పడిపోకుండా చేస్తుంది. హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే వీర్యం తొందరగా పడిపోయే సమస్య ఉందో వారికి బార్లీ పాయాసాన్ని తయారు చేసి చూపిస్తాను. ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసుకొని రోజు తీసుకున్నారంటే అది కొద్ది రోజుల్లోనే వీర్యం గట్టిపడి ఈ వీర్యం తొందరగా పడిపోయే సమస్య అనేది తగ్గిపోతుంది. సో దీనికి గాను మీకు కావాల్సినటువంటి పదార్థాలు చూసినట్లయితే బార్లీ బియ్యాన్ని మీరు ఒక 20 గ్రాముల మోతాదుగా తీసుకోండి. తీసుకొని ఒక బౌల్లో పోసేసేయండి. తర్వాత సాబ్దానాలు, సో సాబ్దానాలను కూడా మీరు ఒక 1 టీ స్పూన్ మోతాదుగా తీసుకోండి. అంటే మీరు ఒక 4 టీ స్పూన్ల మోతాదు బార్లీ బియ్యం తీసుకుంటే ఒక 1 టీ స్పూన్ మోతాదు సాబ్దానాలను తీసుకొని ఒకసారి నీళ్ళలో బాగా కడిగి వేరే గ్లాసు నీళ్లు మళ్ళీ పోసి 24 గంటల వరకు బాగా నాననివ్వండి. ఇలా నానినటువంటి వీటిని పాయసంగా చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇక ఇలా 24 గంటల వరకు నానినటువంటి ఈ బార్లీ మరియు ఈ సాబ్దానాల వాటర్తో పాటుగా వీటిని ఒక బౌల్లో వేసేసుకోండి మరిగించడానికి. అందులో ఒక గ్లాసు పాలను పోయండి. తర్వాత ఒక 10 గ్రాములు కానీ 5 గ్రాములు కానీ కడి చక్కెరను కూడా వేసి బాగా మరగనివ్వండి. మరగనించి తర్వాత దించి చల్లారిన తర్వాత దీన్ని తింటూ ఉండండి. ఇలా మీరు ఈ బార్లీ పాయసాన్ని రోజు రెగ్యులర్గా ఎప్పుడైనా కూడా 24 గంటలు నానబెట్టిన తర్వాతనే తీసుకోండి. ఇలా తీసుకున్నట్లయితే నేను మీకు చెప్పినట్టుగా వీర్యం తొందరగా పడిపోయే సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే వీర్య కణాల సమస్య ఉంటుందో సో వారికి ఇలాగే అంటే ఇలాంటి పద్ధతిలోనే వీర్య కణాలు అమాంతం పెంచే పాయసం కూడా తయారు చేసి నేను మీకు ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.